మనం సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర స్టూడెంట్ కిట్స్కి సంబంధించి మనం ఇదివరకైతే మనం బయోమెట్రిక్ ఆథెంటికేషన్ అనేది తీసుకునేవారం లీప్ యాప్లో. ఇప్పుడు ఆ బయోమెట్రిక్ ఆథెంటికేషన్ బదులుగా ఓటీపీని యాడ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో బయోమెట్రిక్ ఆథెంటికేషన్ ద్వారా కాకుండా, అంటే బయోమెట్రిక్ డివైస్ ద్వారా కాకుండా ఓటీపీ ద్వారా మనం స్టూడెంట్ కిట్స్ను ఏ విధంగా డిస్ట్రిబ్యూషన్ చేయాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర యాప్ లేటెస్ట్ వెర్షన్ని మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. దాని కొరకు మనం గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయాలి. అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయగానే ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే న్యూ లింక్స్లో student kits app latest version అని చెప్పి వస్తుంది. ఇక్కడ మనకి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర లేటెస్ట్ వెర్షన్ ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటుంది. ముందుగా మీరు ఈ డౌన్లోడ్ లింక్ మీద క్లిక్ చేసేసి ఈ యాప్ లేటెస్ట్ వెర్షన్ని మీరు ఇన్స్టాల్ చేసుకోండి. లేదంటే మీకు ఆల్రెడీ మీ మొబైల్లో ఉంటే యాప్ని అప్డేట్ చేసుకోండి. ఇక్కడ మనకి ఈ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర యాప్ అనేది కంపల్సరీగా మన మొబైల్లో లేటెస్ట్ వెర్షన్ ఇన్స్టాల్ అయ్యి ఉండాలి. ఈ లేటెస్ట్ వెర్షన్లోనే మనకి ఓటీపీ మాడ్యూల్ని యాడ్ చేశారు కాబట్టి ముందుగా మనం ఈ యాప్ లేటెస్ట్ వెర్షన్ ఈ విధంగా మీరు Amaravati teacher dot com site నుంచి ముందుగా ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనం ఈ యాప్లోకి లాగిన్ అవ్వాల్సిన అవసరం లేదు. మనం నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే లీప్ యాప్ను ఓపెన్ చేయాలి. లీప్ యాప్ ద్వారా మాత్రమే ఈ యాప్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. అంటే మనం లీప్ యాప్లో నుంచే మనం ఇక్కడ ఈ స్టూడెంట్ కిట్స్కి సంబంధించి మనం ఈ ఓటీపీ బేస్డ్ ద్వారా మనం ఆ డిస్ట్రిబ్యూషన్ చేస్తాము. అంతేకాని డైరెక్ట్గా సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర యాప్ని మనం ఓపెన్ చేయలేము. అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర లేటెస్ట్ వెర్షన్ ఉంటేనే మనకి ఇక్కడ స్టూడెంట్ కిట్స్ అనేవి ఓపెన్ అవుతాయి. కాబట్టి రెండు యాప్స్ కంపల్సరీగా ఉండాలి. కాకపోతే మనం ఇప్పుడు ఓటీపీ ద్వారా డిస్ట్రిబ్యూషన్ చేయడానికి లీప్ యాప్ని మాత్రమే ఉపయోగించాలి. దీంట్లో యూజర్ నేమ్, పాస్వర్డ్ వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇస్తాము. పాస్వర్డ్ వద్ద మనం లీప్ యాప్లో మన పాఠశాలకు సంబంధించి పాస్వర్డ్ను ఇక్కడ ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ గవర్నెన్స్లోకి వెళ్ళాలి, నెక్స్ట్ సమగ్ర శిక్షలోకి వెళ్ళాలి, నెక్స్ట్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర ఈ యాప్లోకి అంటే ఈ ఆప్షన్లోకి మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం ఈ స్టూడెంట్ కిట్స్ మాడ్యూల్స్ని ఓపెన్ చేస్తాం లీప్ యాప్ ద్వారా. కాకపోతే ఇక్కడ మీకు ఇవి మాడ్యూల్స్ ఓపెన్ అవ్వాలంటే బ్యాక్గ్రౌండ్లో కంపల్సరీగా ఈ student kits app latest version మీ మొబైల్లో ఉండి ఉండాలి. ఇప్పుడు మనం నెక్స్ట్ మాడ్యూల్స్ మీద క్లిక్ చేయాలి. దీంట్లో ఇక్కడ మనకి కనిపిస్తాయి అనమాట. దీంట్లో ముందు మీరు వెరిఫై రిసీవ్డ్ మెటీరియల్లో మీకు లోడ్ ఐడి ఉంటుంది, దాన్ని ముందుగా సబ్మిట్ చేసేసేయండి మీకు ఒకవేళ పెండింగ్ ఉంటే.
దాంట్లోకి వెళ్ళి మీరు డెలివరీ చలానా కూడా అప్లోడ్ చేయాలి. అదే విధంగా చేయాలనేది ఆల్రెడీ వీడియో అనేది చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఓటీపీ ద్వారా డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ఈ సెకండ్ ఆప్షన్ డిస్ట్రిబ్యూట్లోకి వెళ్ళండి. ఇప్పుడు మీరు ఏ విద్యార్థులకైతే ఇప్పుడు ఈ డిస్ట్రిబ్యూషన్ చేయాలనుకుంటున్నారో ఆ విద్యార్థి యొక్క తరగతిని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇదివరకు మీరు బయోమెట్రిక్ ఆథెంటికేషన్ అనేది చేస్తే అవి అలాగే ఉంటాయి, వాటికి మరలా మనం ఓటీపీని జనరేట్ చేయాల్సిన అవసరం లేదు. పెండింగ్లో ఉన్న వాటికి మాత్రమే ఇప్పుడు మనం ఓటీపీ అనేది జనరేట్ చేసి డిస్ట్రిబ్యూషన్ని కంప్లీట్ చేయాలి ఈ యాప్లో. కాబట్టి ముందుగా మనం తరగతి సెలెక్ట్ చేసుకుంటాము, నెక్స్ట్ విద్యార్థిని సెలెక్ట్ చేసుకుంటాము. ఇలా విద్యార్థిని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి బ్యాలెన్స్ అంటే క్వాంటిటీ ఇవన్నీ చూపిస్తాయి. దీంట్లో ఇక్కడ షూ సైజు ఇవన్నీ మనం కరెక్ట్గా సెలెక్ట్ చేసేసుకొని ఫైనల్గా ఇక్కడ క్రిందకు వస్తే జనరేట్ ఓటీపీ అని చెప్పి ఉంటుంది. ఇదివరకైతే మనకి బయోమెట్రిక్ ఆథెంటికేషన్ అని చెప్పేసి క్యాప్చర్ now అని చెప్పి ఉండేది. ఇప్పుడు క్యాప్చర్ బదులు ఇక్కడ మనకి జనరేట్ ఓటీపీ అని చెప్పి ఉంటుంది. దీంట్లో ఇక్కడ టెక్స్ట్ బుక్స్లో సెమిస్టర్ వన్ మాత్రమే ఇక్కడ మనకి హైలైట్ అవుతాయి. సెమిస్టర్ టూ అప్పుడే మనం సెలెక్ట్ చేసుకోము. సెమిస్టర్ టూ బుక్స్ ఇచ్చిన తర్వాత మరలా మనం ఈ జనరేట్ ఓటీపీని ఉపయోగించాలి. కాబట్టి ప్రెజెంట్ ఈ స్టూడెంట్ కిట్స్కి సంబంధించి బ్యాగు, బెల్టు, షూస్ ఈ విధంగా student kit items plus sem one books ఇవన్నీ సెలెక్ట్ చేసేసుకొని మనం ఫైనల్గా జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ ఆథెంటికేట్ విత్ ఓటీపీ అని చెప్పేసి ఇక్కడ ఓటీపీ అనేది యూడైజ్లో ఏ మొబైల్ నెంబర్ అయితే ఉంటుందో ఆ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి మనకి ఓటీపీ అనేది వెళ్ళటం జరుగుతుంది. ఒకవేళ ఓటీపీ ఇటా సెండ్ చేసిన తర్వాత వెళ్ళలేదనుకోండి, మీరు మరలా రీసెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనం పేరెంట్కి ఫోన్ చేసి ఆ పేరెంట్ మొబైల్కి వచ్చిన ఆ ఓటీపీని ఇక్కడ ఇచ్చిన ఈ బాక్స్లో ఎంటర్ చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనకి స్టూడెంట్ కిట్స్ డిస్ట్రిబ్యూషన్ను మనం లీప్ యాప్లో ఓటీపీ ద్వారా మాత్రమే ఇక నుంచి మనం డిస్ట్రిబ్యూట్ అనేది చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మనం విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి ఫోన్ చేసి ఆ మొబైల్కి వచ్చిన ఓటీపీని అడిగి మనం ఈ లీప్ యాప్లో ఈ విధంగా ఎంటర్ చేసేసి ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ముందుగా మీరు ఈ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర యాప్ లేటెస్ట్ వెర్షన్ కొరకు మీరు అమరావతి టీచర్ డాట్ కామ్ నుంచి ఈ విధంగా లేటెస్ట్ వెర్షన్ డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క స్టూడెంట్ కిట్స్ డిస్ట్రిబ్యూషన్ను లీప్ యాప్లో ఈ విధంగా ఓటీపీ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ మనం కంప్లీట్ అనేది చేయవచ్చు.